నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ జిల్లాలో నేటి సీఎం రేవంత్ రెడ్డి జనజాతర సభ ప్రారంభానికి ముందే దళిత కాంగ్రెస్ నేతల నుంచి రేవంత్ రెడ్డికి ఎదురుదెబ్బ తగిలింది. సీఎం సభలో స్టేజ్ పైకి ఆహ్వానించే నాయకుల లిస్టులో తన పేరు లేదంటూ జిల్లా నాయకత్వంపై, ఎమ్మెల్యేలపై దళిత సీనియర్ కాంగ్రెస్ నేత కత్తిస్వామి, గూడూరు మండలం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీలో దళితులు అణచివేతకు ఇదే నిదర్శనమని అన్నారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ రాజకీయాలలో దొరల పాలన నడుస్తుందని పార్టీ జిల్లా అధ్యక్షులు జన్నారెడ్డి భరత్ చంద్రారెడ్డి తీరుపై అసహనం వ్యక్తపరిచారు. మహబూబాబాద్ జిల్లాలో దళిత నాయకులను ఎదగనీయకుండా దొరలు అణచివేత గురిచేస్తున్నారన్నారు. వీరి తీరుతో కాంగ్రెస్ పార్టీలో ప్రతి దళిత నాయకును అవమానించినట్టేనని, ఈ విషయాన్ని నేటి సీఎం జనజాతర సభలో సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్తామని, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకత్వంపై రాష్ట్ర పార్టీ హైకమాండ్ చర్యలు తీసుకోవాలని కోరారు.
మీడియా సోదరులకు నమస్కారం. నా పేరు కత్తిస్వామి, గూడూరు మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అండ్ లోకల్ ఎంపీటీసీ కూడా. ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా బహిరంగ సభలో దళితులకు అవమానం జరిగే విధంగా జిల్లా నాయకత్వం వ్యవహారం చేస్తూ ఉంది కాబట్టి ఆ జిల్లా నాయకులకు హెచ్చరిస్తూ ఉన్నా. ఆనాడు దళితుల వాడలకు పోయి మేము ఇదిస్తాం అదిస్తామని చెప్పి మాయమాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నారని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ప్రజలు కోరుకునే విధంగా మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ జిల్లా నాయకత్వం కానీ వ్యవహరించొద్దు, దళితులను గౌరవించాలి, దళితులను గుర్తించాలి. ఎందుకంటే దళితులే కాంగ్రెస్ పార్టీకి వెన్నుముక్క లాంటి వాళ్ళు కాబట్టి వాళ్ళకు అవమానం జరిగే విధంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మహబూబాబాద్ జిల్లా నాయకత్వం వ్యవహారం చేస్తుంది కాబట్టి వీరి మీద అధిష్టానానికి కంప్లైంట్ చేయడం కూడా జరుగుతూ ఉందని కోరుకుంటా ఉన్నాను. నేను ఒక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిని. ఈ యొక్క పార్లమెంటు పరిధిలో పెద్ద బహిరంగ సభ, లక్ష మందితోని బహిరంగ సభ. ఆ బహిరంగ సభలో బ్లాక్ కాంగ్రెస్ పేరు అనేది నూట యాభై మందిలో నా పేరు లేకపోవడం బాధాకరంతోనే నేను ఇలా అధిష్టానానికి కంప్లైంట్ చేయడం జరుగుతూ ఉంది. అవును, జిల్లా అధ్యక్షులు నిర్లక్ష్యం వల్లనే జిల్లా అధ్యక్షుడు ఆడ కూర్చొని మండల పార్టీ ప్రెసిడెంట్ ఎవరు, బ్లాక్ ప్రెసిడెంట్ ఎవరు, జిల్లా నాయకులు ఎవరు అనేది చెప్పి లిస్ట్ పెట్టాలి. మండల వైజ్గా లిస్ట్ పెట్టాలి. మండల వైజ్గా వేదిక పైకి ఎక్కించి మరి ఆనాడు మేము ఎన్నికల కోసం ఓట్ల కోసం మేము ప్రతి గ్రామం తిరిగినాం కాబట్టి ఇలా రేవంత్ రెడ్డి గారు వస్తూ ఉన్నారు కాబట్టి వారు ఏ వేదిక ఎక్కాలని మాకు కూడా ఉంటుంది. కానీ మా పేరు ఒక మాది కూడా అని చెప్పి పక్కన పెట్టడం ఈ యొక్క దొరల నియంత్రణతనం అని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.